Audio Jungle.
Hi, hello, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పచ్చి చెనగిబేల చట్నీ చూపిస్తాను మీకు ఎలా అని ఇడ్లీకి, ఓకేనా? ఎలా ఉంది ఈ వీడియో అంతా మాది బాగుందా? స్టవ్ అంటించేస్తాం. ఇంత పక్క ఇడ్లీ కూడా పోసి పెట్టేస్తాను, అందుకు అంటించేస్తాను. బాగుందా? మీ వీడియోలంతా చూస్తారా? సూపర్గా ఉందా? లేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాది కూడా, ఓకేనా? ఇంకా కొత్త కొత్త ఇంకో వీడియోలతో వస్తుంది, ఇంకా వంటలంతా, ఇంకా మంచి వంటలంతా మీకు చూపిస్తాను నేను, సరేనా? ఇప్పుడు నూనె పోసుకునేస్తాం. ఒక స్పూన్, ఒక స్పూన్, రెండు స్పూన్ పోసుకునేస్తాం. ఇడ్లీకి ఇది బాగుంటుంది, ఇది చెనగిబేల చట్నీ. అందుకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒక ఐదు స్పూన్లు పచ్చి శనగబేలు. పచ్చని బేలుకు ఓ మూడు ఎండుమిర్చి పెట్టుకుంటా, కరివేపాకు కొన్ని, ఒక రెండు, ఒక మూడు ఎర్రగడ్డలు మీడియంగా ఉండేది, టమాటా కూడా ఒక మూడు. చెనగిబేల చట్నీ ఒక ఆరు ఏడు స్పూన్లు ఉంటాయి పచ్చి చెనగిబేలు చట్నీ. ఇది ఇడ్లీకి చాలా బాగుంటాయి టేస్ట్గా ఎంతో. అట్లే ఆ గ్యాప్లో అది కొంచెం వే వేగే లోపల ఇడ్లీ పోసి పెట్టేస్తాం ఈ చట్నీకి. ఇడ్లీకి బాగుంటాయి చట్నీ. ఎర్రగడ్డ వేసుకునేస్తాం. ఇది ఒక నలుగురికి సరిపోయేట్టుగా ఒక ఐదు మందికి తినవచ్చు చట్నీ ఇడ్లీకి. చూడండి, రాయి ఒక్క స్పూన్ వేస్తాం, సరిపోతుంది చాలు. బాగా ఇలా వాడించాలి. వాడించినాక టమాటా వేసేస్తాం. ఎర్రగడ్డ బాగా వాడినాక టమాటా వేస్తాం. నా వంటలతో మీరు కూడా ట్రై చేస్తారా లేదా చెప్పండి, సరేనా? టమాటా కొంచెం మూసి పెట్టినామంటే బిన్న తొందరగా వాడినా, కొంచెం మూసి పెట్టేస్తాను నేను, కొంచెంసేపు వాడిన ఒక్క రెండు సెకండ్. చూడండి, ఒక రెండు సెకండ్ అయిపోయా బాగా వాడిస్తాను.
బాగా వాడిపోయిందా టమాటా అంతా మగ్గిపోయిందా? ఇప్పుడు టమాటాలు చాలా తక్కువ రేటు. మీకు టమాటా ఊరకాయ కూడా చూపిస్తాను మీకు. ఓకే, మళ్ళా వచ్చే వారం అట్లా చూపిస్తాను. టమాటా ఊరకాయ ఒక కేజీ తీసి వేస్తాంలే చాలు. అల్లం ఊరకాయ, టమాటా ఊరకాయ మీకు పెడతాను, ఎలా ఉంది చెప్పండి చూసి. ఇట్లా వాడి బాగా వాడిచేయమే, కొంచెం ఆఫ్ చేసి ఆరినాక చూపిస్తాను మీకు. ఓకే చూడండి, చట్నీ నూరు అన్నీ వేస్తాం. పచ్చ శనగలు, ఎర్రగడ్డ, ఎండుమిర్చి, టమాటా, కొంచెం కరివేపాకులు, లాస్ట్లో కొంచెం కొత్తిమీర రుబ్బప్పుడు వేసుకునేస్తాం, ఉప్పు మళ్ళీ అంతదా సింపుల్ ఎంతో. ఇడ్లీ కూడా ఉడికిపోయింది, తీస్తాం. ఈరోజు మా ఇంట్లో ఇడ్లీ, ఇడ్లీకి చెనగిబేల చట్నీ పోస్తున్నాం. గుడ్డ ఇడ్లీ పోస్తుంది ఈరోజు. నూనె సరమల ఇడ్లీ గుండాల గుడ్డ ఇడ్లీ పోస్తాం పోస్తున్నాను. బాగుంటాయి కదా గుడ్డలు ఇట్లా పోసా. ఉడుకు ఉడుకు బాగా కలపెట్టేసి తిరగబోసే పనులు అట్లే తినవస్తాం. మీకు కావాలంటే తిరగబోసుకోండి, మేము తిరగబోసలే ఇదికి అట్లే బాగుంటాయి కాబట్టి తిరగబోయలే నేను. ఎంతో టేస్ట్ అయిన ఇడ్లీ చెనగిబేలు చట్నీ ఎంతో సూపర్గా ఉంటాయి. మీరు కూడా చేసి ట్రై చేయండి. ఆ వీడియో చూసి అంతా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.